నుంచి కూడా ప్రజా సమస్యలపైన, ఉద్యమాలపైన నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ నేను అభివృద్ధిలో అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తున్నాను. అందులో భాగంగా మరి ఈరోజు నిర్వాహకులు సంపత్ రెడ్డి గారు మరి చర్చ అనే ఒక వరంగల్, హనంకొండ రెండు జిల్లాలను పునర్నిర్మాణం, ఏకీకరణ అనే ఒక అంశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. పాలకులు ఎప్పటికి కూడా వారి స్వలాభాల కోసమే విభజించి పరిపాలిస్తారు అనేది మనకు తెలిసిన విషయమే. మనం మనల్ని ఎంత విభజిస్తే వాళ్ళకి అంత అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, తెలంగాణ ఉద్యమ సందర్భంలో మన అంతకుముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉండే? ఇరవై మూడు, తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఇరవై ఆరు. అంత పెద్ద రాష్ట్రంలో ఇరవై ఇరవై ఐదు లోపు రాష్ట్ర జిల్లాలు ఉంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా విభజించడము వాళ్ళ స్వార్థానికి నిదర్శనం అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఉద్యమకారులందరూ కూడా ఈ వేదికలో పాల్గొన్నారు. మనమందరం కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళమే. తెలంగాణ రాష్ట్రం రావాలని, మన సొంత పరిపాలన మనకు కావాలని మనం పోరాటం చేసిన సందర్భంలో మీరందరూ కూడా పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. వరంగల్ జిల్లాకు మరి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత వరంగల్ అనేది రెండో రాజధానిగా చేశారు, మనకు తెలుసు. అలాంటి రెండో రాజధాని స్థాయిలో ఉన్నట్టు వరంగల్ జిల్లాను ఆరు ముక్కలు చేయడానికి ఎంత కుట్ర పన్నీరో మీరు అందరూ తెలుసు. వాళ్ళు ఉన్నటువంటి జిల్లాలో వాళ్ళు పోటీ చేసి గెలిచినటువంటి నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళను ప్రశ్నించకుండా, ఎందుకంటే ఏ ఉద్యమం కూడా వరంగల్ నుండే పుడతా ఉంటది కాబట్టి వీళ్ళందరూ ఐక్యంగా ఉంటే మరి మనం చేసేటువంటి కార్యక్రమాలకు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ముక్కలు చెక్కలు చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితంగా మన జిల్లాను ముక్కలు చేయడం జరిగింది. అందులో వరంగల్ నగరం నిజంగా కూడా ఎంత సిగ్గుచేటు అంటే, కాజీపేట విష్ణుపూర్లో జరిగినట్టు ఒక ఒక డివిజన్ లో జరిగినటువంటి సమస్య వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఒక డివిజన్ కు సమాచారం తెలియకుండా ఎందుకంటే ఇవాళ పేపర్ తీస్తే వరంగల్ జిల్లా పేపర్ వేరే ఉంటది, హన్మకొండ జిల్లా పేపర్ వేరే ఉంటది. మరి గతంలో కూడా చూడండి, ఒక దగ్గర జరిగినటువంటి మంచినీళ్ళు వస్తలేవని చెప్పేసి ఖాళీ బిందెలు పట్టుకొని పోయి ఒక దగ్గర ఉద్యమం జరిగితే దాన్ని ఆదర్శంగా తీసుకొని వేరే దగ్గర కూడా ఉద్యమాలు జరిగేవి. అంటే ఒక దగ్గర ఎక్కడో కాడ పుట్టినటువంటి ఉద్యమానికి ప్రజలకు సమాచారం అందడం వల్ల ఈ యొక్క ఉద్యమాలు అనేవి బలపడతా ఉంటాయి. మనం చేసేటువంటి ఈ విషయాలన్నీ కూడా అర్థమైందని చెప్పేసి ఒక కుట్రపూరితంగా మన నగరాన్ని విచ్ఛిన్నం చేసింది. గతంలో కూడా చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఉత్తర దక్షిణాది రాష్ట్రాలకు వారధిగా ఉన్నటువంటి కాజీపేట రైల్వే జంక్షన్, ఉత్తర దక్షిణాది రాష్ట్రాలకే వారధిగా ఉన్నది మన కాజీపేట రైల్వే జంక్షన్. అంటే ఎంత పెద్దది, ఇలా రైల్వే పరంగా కూడా ఆదాయంలో నంబర్ వన్ పొజిషన్ లో ఉంటది మన సికింద్రాబాద్ డివిజన్ లో కాజీపేట అనేది. అలాంటి కాజీపేటలో కార్మిక లోకం ఎక్కువ ఉంటది. వీళ్ళందరూ కూడా కలిసి ఉంటారు కాబట్టి వీళ్ళందరినీ కూడా విభజించి మనం పరిపాలించాలని చెప్పేసి ఆనాడు కూడా నా చిన్నతనంలో కాజీపేటకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండే, ఇద్దరు ఎంపీలు ఉండే. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అంటే ముగ్గురు ఎంపీలు, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉండే అంటే ఎంత కుట్రపూరితంగా కాజీపేటను వాడుకున్నారు అనేది చూడండి. అంటే అదే విధంగా ఇవాళ వరంగల్ జిల్లాను ఆరు ముక్కలు చేసి ఏ విధంగా మనల్ని మభ్యపెట్టి వాడుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎన్నిక కాబట్టినటువంటి లీడర్షిప్ ఉన్నదో వాళ్ళకు కూడా అడుగులకు మడుగులు దొక్కే విధంగానే మరి ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్పినట్టు పాలాభిషేకాలు ఆపి ఇవి వాళ్ళు పొగడ్తలకే సరిపోయింది తప్ప ఒక ఉద్యమ స్ఫూర్తి మరి మనం అంటే వాస్తవానికి కూడా మనం మాట్లాడుకుంటే మొన్నటి వరకు కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ లో కూడా ఉద్యమకారులు కూడా ఎవరు కూడా పదవులలో లేరు, దాదాపుగా తక్కువ ఉండే, ప్రశ్నించేటువంటి వ్యక్తులు కూడా కరువైపోయారు. ఇవాళ మనకు ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం అనేది రావడం జరిగింది. ఈ ప్రభుత్వం దృష్టికి సామరస్యంగా మనకున్నటువంటి నగరాన్ని ఒక జిల్లా చేయాలని చెప్పేసి ఈ యొక్క చర్చా వేదికలో తీర్మానం చేసినట్టు రానున్న రోజుల్లో ఒక మంచి సదుద్దేశంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఒక జిల్లా చేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలి. దాని తదనంతరం కూడా ఇప్పుడు ప్రజలను మమేకం చేసేటువంటి ఒక మంచి ఉద్దేశాన్ని మనం ప్రజలకు తెలియపరుస్తూ ప్రజలను మమేకం చేస్తూ కార్యక్రమాలు నిర్వహించి మరి ఈ యొక్క రెండు జిల్లాలను ఒక జిల్లాను చేసే విధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని మీరు చేసే కార్యక్రమాలకు నా వంతు కృషి కూడా నేను కూడా అందిస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.